జర్నలిస్ట్ శంకర్ మాట్లాడినటువంటి తీట మాటలకు ఇంత పాపులారిటీ వస్తుందని జర్నలిస్ట్ శంకర్ కూడా ఊహించరు. ఈరోజు జర్నలిస్ట్ శంకర్ పైన కానీ, ఇంతకు మొదలు తీన్మారు మల్లన్న ఆఫీస్ పైన, లేకుంటే అందులో పనిచేస్తున్న పైన, లేకుంటే ఇంకెవరి పైన ఇంకెవరి పైన దాడులు అనేటివి అవి ప్రజాస్వామ్యయుతంగా మనుషులు చేసే పని కాదు. ఎవడు చేసినా, వాడు ఏ పార్టీ వాడు చేసినా, బీఆర్ఎస్ వాడు చేసినా, bjp వాడు చేసినా, ఇప్పుడున్న ప్రస్తుతం congress పార్టీ అధికారంలో వీళ్ళు చేసిన దాడులంతా దాడులు అనేటివి ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టలాంటివి, ఎవడు చేయకూడదు. ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? కేటీఆర్ ఖండించాడు, ఏవీఎంగా నేను కూడా ఖండిస్తాను. ఎందుకు దాడి చేసేటువంటి పరిస్థితి వచ్చింది? ఎందుకు దాడి చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు ఒక సీన్ కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్ట్ చేసిరని చెప్పి లేడీస్ పోయి గుద్దిర్రు, వాళ్ళు వచ్చి కొట్టిర్రు, ఏడగొట్టిర్రు, ఎందుకు కొట్టిర్రు, ఏం జరిగింది? సరే కొట్టిర్రు ఏదైనా ఏదేమైనా శంకర్ తిన్న దెబ్బల కన్నా పాపులారిటీ ఎక్కువనే వచ్చినట్టుంది. ఏదేమైనా నేను ఒకటే ఒకటి చెప్తున్నా, దాడులు అనేటివి ఒకరి మీద ఒకరు చేసుకున్నటువంటి దాడులు అనేటివి ఇవి రిజల్ట్ ఇయ్యవు, ఫలితాలను ఇవ్వవు. చాలా మంది కోపకృతులయ్యో ఇంకోటయ్యో ఇంకోటయ్యో మేము దాడి చేసినంత హీరోల, దాడి చేసినవాడు ఇప్పటి వరకు హీరోగా నిలబడ్డోడు ఎవడు లేడు. దాడుల సంస్కృతి అనేదే మనకు పనికిరాదు, ప్రజాస్వామ్యానికే పనికిరాదు, ఈ భూమి మీదనే పనికిరాదు. కేసీఆర్ కేటీఆర్ ఆ ప్రతిపక్షంలోకి వచ్చినాక నున్నగా అయ్యండి. ఎందుకంటే వాళ్లకు రెస్ట్ తీసుకొని దోసుకుని దాచుకొని షెడ్ చేసుకోనికి టైం దొరికింది ఇప్పుడు. అవో ఇప్పుడు ఈ ముక్కు కింద కట్టిరని నాకు అర్థం కాలే. ఇట్లా ఈ నుంచి ఇడికి శంకర్కి ముక్కు కింద కట్టిరు. ఒకటి ఏంటంటే ఫ్యామిలీకి ఎవరైనా దాడులు చేసినప్పుడు భయాందోళన జరుగుతుంది. శంకర్ యొక్క పిల్లలకు కానీ, శంకర్ యొక్క వైఫ్ కానీ, తల్లిదండ్రులు కొంతమంది భయపడతారు. నేను ఏమంటున్నానంటే ఒకటే ఒకటి చెప్తున్నా, ఎవడైనా శంకర్ మాట్లాడినప్పుడు మాటలతోని ఖండించండి, దాడులు మంచివి కావు. దాడులు అనేటివి ఒక ఏహ్యమైనటువంటి చర్య. కానీ congress పార్టీని అంటే ఎవడో ఒకడు ఏదో ఒక సందర్భాలు ఇద్దరి మధ్యలో ఏముందా, పర్సనల్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకేదో తెలియదు. కానీ congress పార్టీ అంటే ఏదో ఇద్దరు ఆడపిల్లలు పెట్టి వీళ్ళతో చేపిస్తారట. ఉందా చరిత్రలో ఎప్పుడన్నా? ఉందా చరిత్రలో అంటున్నా congress పార్టీ? ఇలాంటి వాళ్ళు కేసీఆర్ కేటీఆర్ లాంటి అరవీర భయంకరులనే టీ న్యూస్నే పట్టించుకోదు. ఇలా ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి విధానాల ద్వారా congress పార్టీ రిప్లై ఇస్తుంది తప్ప ఈ అంటే ఈ శంకరణతోనికి, ఈ పాగలగాలకు, ఈ దొడ్డిదారిన వైతులకు రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు, రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. వీళ్ళ యొక్క మాటలు నేను మీకు చూపిస్తా. ఎంత అవహేళనగా, ఎంత చులకనగా, ఎంత హీనంగా మాట్లాడతారంటే వీళ్ళు. ఒక్క దాంట్లో వీరికి మాట్లాడడానికి అవకాశం ఎక్కడుందో నాకు అర్థం కాదు. రేవంత్ ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది, రెండు నెలలు అయింది. రెండు నెలల్లో కళ్ళు బైర్రుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు రెండు నెలలు కాదు, ఒక్క సంవత్సరం తర్వాత నీ శంకరు గింకరు ఎల్లుగాడు పుల్లుగాడు టీ న్యూస్ ఏం చేయాలో అర్థం కాదు. ఇలా బీఆర్ఎస్ పార్టీ తుడుచుకు పెట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటి అంటే కారణం ఏంటి అంటే ఇలాంటి పాగలగాలను పెట్టుకున్నాను మెయిన్.
ఒకటే ఒకటి వాని నోరుకే మొక్కాల, ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు రాతలు రాయడం. వాడు ఒక తెలంగాణ అని ఒక పేపర్ పెట్టుకుండు, రెండే పేపర్లు ఉంటాయి అందులో. ఒక తెలంగాణ అని శంకర్ అనేతోడు ఒక పేపర్ పెట్టుకున్నాడు, రెండే పేపర్లు వస్తాయి అందులో. ఆ రెండు పేపర్ల వీడు ఏమనుకున్నా అది అడగుడ రాపిచ్చి దాని మీద బోర్డు మీద పెడతాడు. ఇక మనం పెన్నుతో రాసినట్టే వాడు ఆన్లైన్ డిజిటల్ ప్రింట్ తీస్తాడు, తీసి బోర్డు మీద పెట్టి చదువుతాడు. ఇక తెలంగాణ అందులో కాళేశ్వరం కట్టినట్టు, రాష్ట్రం మొత్తం నీళ్లు మునిగిపోయినట్టు, ఇలా తెలంగాణ బంగారు తెలంగాణ అయినట్టు, కేసీఆర్కు ktr తెలియకుండానే ఇదంతా జరిగినట్టు వీడు చూపిస్తాడు. చూపించేతోడు చూపించుడు కాదు, ప్రజలందరూ బతుకులు మారిపోయినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, అంతా అయిపోయింది అనేటువంటిది మాట్లాడుతూ. ఎన్నడన్నా బై మిస్టేక్లా నమస్తే తెలంగాణ పేపర్లు రాయకుండా నమస్తే తెలంగాణ తిడతాయి, మీకు బుద్ధి లేదా, ఏం రాస్తారా, తిట్టాల రోజు అంటే వీడు ఎంత తీటే రకము. తీటే మాట ఏమంటే జర్నలిస్టు శంకర్ అనేతోడు పూర్తిగా ప్రజల విశ్వాసం కోల్పోయిండు. ఈ శంకర్ మాట అంటే ఇలాంటి శంకర్ లాంటి ఇలాంటి పనికి మాలినటువంటి ఒక నలుగురు ఉండరు వీళ్ళకు. నిన్నమనోడు రంజిత్ అనేతోడు కలిసిండు. వీళ్ళంతా కలిసి వాళ్ళ మొత్తము వాళ్ళ బ్లడ్లో నరనరాన నెగటివే ఉంటుంది. ఉచిత మహిళ బస్సులకు కూడా నెగటివ్ తీస్తారు వాళ్ళు. ఇలా మూడెకరాల లోపల ఉన్నటువంటి పేద రైతులకు అందరికీ రైతు బంధు వస్తే వాళ్ళకి నచ్చదు, కోటీశ్వరులకు రావాలనుకుంటారు. ఇలా ఏడు లక్షల కోట్ల అప్పులు ఉంటే వాళ్ళకి అవి అప్పులే కానట్టుగా అనిపిస్తాయి. ఇలా జెన్కో ట్రాన్స్కో లక్ష కోట్ల అప్పుల మునిగిపోతే వాళ్ళకి ఏం కనబడదు. ఇలా ఫామ్ హౌజులు కట్టినటువంటి వాళ్ళను ఇలా జోకరిగా ప్రయత్నం చేస్తారు వీళ్ళంతా. వీళ్ళంతా ఇలాంటి చిల్లర బ్యాచ్ తోటి చిల్లర బ్యాచ్తోని ప్రజలు ఇప్పుడు నేను ఏమంటున్నా జర్నలిస్టు శంకర్ అనేతోడు మూడేళ్ల నుంచి బీఆర్ఎస్ డబ్బా కొడుతున్నాడు, టీ న్యూస్ బీఆర్ఎస్ డబ్బా కొడుతుంది. ఉందా? గెలిచిందా? ఎందుకు ఇట్లా కొంపలు మునిగిపోయినాయి అంటే జనాలు ఏది నిజం ఏది అబద్ధం అన్నటువంటి వాస్తవాన్ని వాస్తవాన్ని వాళ్ళు గ్రహిస్తారు. ఏది నిజం ఏది అబద్ధం. శంకర్ అనేతోడు మాట్లాడేది పచ్చి అబద్ధాలు మాత్రమే.